eroju devuni vagdanamu, నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. 2 కొరింథీయులకు 12వ అధ్యాయం 9వ వచనం. ఈ వాగ్దానము దేవుడు పౌలుకి ఇస్తున్నాడు. పౌలు తన శరీరంలో ఉన్న ముళ్ళు తొలగిపోవాలి అని దేవుడికి 3 సార్లు ప్రార్థించినా కూడా అది దేవుడు తీయలేదు. అయితే ఆ సందర్భంలో దేవుడు ఈ వాగ్దానం పౌలుకిచ్చాడు. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. అంటే పౌలు బలహీనత యందు దేవుని యొక్క శక్తి పరిపూర్ణమగుచున్నది. అంటే పౌలు బలహీనత యందు దేవుని యొక్క బలము, దేవుని యొక్క శక్తి బయలుపరచబడుతున్నది. అదే ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. పౌలుకి శరీరంలో ఒక ముళ్ళు ఉంది అని 7వ వచనంలో ఉంటుంది. చాలామంది ఆ ముళ్ళు ఒక అనారోగ్యానికి సంబంధించినది, అస్వస్థతకు సంబంధించింది అంటారు. మరికొంతమంది పౌలు ఏదో ఒక పాపంలో కానీ శోధనతో కానీ పోరాడుచున్నాడు, అందుకే ఇక్కడ ముళ్ళు అని అన్నాడు అని చెబుతారు. అయితే అది ఏదైనా కూడా అది ఏంటి అనేది ఇక్కడ స్పష్టంగా రాయబడలేదు. అయితే అది ఎందుకు పౌలుకి ఉందో రాయబడింది. ఎందుకంటే పౌలు అత్యధికంగా హెచ్చిపోకుండా ఇంకా పౌలుని నలగొట్టడానికి ఆ ముళ్ళు ఉంచబడింది అని 7వ వచనంలో ఉంటుంది. కాబట్టి పౌలు బలహీనత యందు దేవుడి శక్తి ఎలా పరిపూర్ణమైందో మన బలహీనత యందు కూడా దేవుని శక్తి అలాగే పరిపూర్ణమవుతుంది. మీరు ఏదైనా బలహీనతలో ఉన్నారా, లేకపోతే ఏదైనా శోధనతో పోరాడుచున్నారా? అయితే దేవుడు ఈ వాగ్దానాన్ని మనకిస్తున్నాడు, మీకిస్తున్నాడు. నా కృప నీకు చాలును. పౌలు ఏ విధంగా అయితే ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి దేవునిలో బలము పొందుకున్నాడో, అదేవిధంగా మనం కూడా దేవునిలో బలము పొందుకుని యేసుక్రీస్తు ప్రభువు శక్తిని మనము పొందుకుని మన బలహీనతలలో, మన ఇబ్బందులలో దేవునికి మహిమ కలగాలి అని దేవుణ్ణి వేడుకుందాం. పౌలు కూడా అదే అంటాడు 10వ వచనంలో, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను, కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలో, నిందలలో, ఇబ్బందులలోనూ, హింసలలోనూ, ఉపద్రవములలోనూ నేను సంతోషించుచున్నాను అని. కాబట్టి ప్రభువైన క్రీస్తు కోసము, దేవుని కోసము మనం ఇబ్బందులలో ఉన్న, హింసల్లో ఉన్న, బలహీనతలో ఉన్న మనం సంతోషించాలి. ఎందుకంటే అప్పుడే దేవుని శక్తి బయలుపరచబడుతుంది. ఆ సందర్భంలోనే దేవుని యొక్క కృప మన మీద ఉంటుంది. కాబట్టి మనం గుర్తుపెట్టుకుందాం, ఎటువంటి బలహీనతలో, శోధనలో మనం పడిపోయినా దేవుని కృప మనతో పాటు ఉంటుంది. నా కృప నీకు చాలును అని దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నాడు. అంటే దేవుని కృప వలనే మనము ఆ శోధన నుండి బయటపడగలం, ఆ పాపము నుండి బయటపడగలం, ఆ బలహీనత నుండి బయటపడగలం. అప్పుడు దేవుని శక్తి పరిపూర్ణమవుతుంది. ప్రార్థన.
మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వ సృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువ. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు. అవును ప్రభువ, ఈ వాగ్దానం మేము సంపూర్తిగా విశ్వసిస్తున్నాం ప్రభువ. నా కృప నీకు చాలును అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువ. మా బలహీనతల యందు మీ శక్తి పరిపూర్ణమగుచున్నది. మా బలహీనత యందు మీరు బలవంతుడు ప్రభువా. దానిని బట్టి మీకు స్తోత్రములు, మీకు వందనాలు ప్రభువా. మేము ఏ ఏ బలహీనతల్లో ఉన్నామో, ఏ ఏ శోధనల్లో ఉన్నామో, ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నామో, నిందలలో ఉన్నామో మీకు తెలుసు ప్రభువా. వాటన్నిటి యందు మేము శక్తిని కోల్పోకుండా, బలహీనలం అవ్వకుండా, అవిశ్వాసులుగా ఉండకుండా మీ యందు బలము పొందుకుని మీ నిమిత్తము, మీ మహిమ నిమిత్తము మేము సంతోషంగా ఉండేలాగా మీరే మమ్మల్ని నడిపించండి. మా శోధనల నుండి మమ్మల్ని విడిపించండి. మీ కృపని మేము విశ్వసించి, మీ కృపని మేము నమ్మి, మీ శక్తిని పొందుకుని మా బలహీనతల యందు మేము విజయం సాధించేలాగా మీరే మమ్మల్ని తీర్చిదిద్దండి ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, మీరే దేవుని చిత్తంలో మమ్మల్ని నడిపించండి. మీ రాజ్యం కోసం, సువార్త కోసం మేము మరింత కష్టపడి పనిచేసేలాగా మమ్మల్ని మీరే నడిపించండి ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నిటి ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.